నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
బ్యాగ్లు, క్యారేజీలు బయట వేలాడదీయరాదు. డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకునవలెను. సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. డ్రైవర్లు ప్రక్క ముందు సీట్లలో పిల్లలను కూర్చోబెట్టరాదు, ఉండవలెను. సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. డ్రైవర్లు రోడ్డు, వాహనం, వాత సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. డ్రైవర్లు మద్యము మరియు మత్తు పదార్థాలు సేవించి వాహనం నడపరాదు. సురక్షిత సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి బ్యాడ్జ్ కలిగి ఉండవలెను. సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ సూచనలు. రోడ్డు మలుపు వచ్చుటకు ముందే ఆటో వేగమును తగ్గించవలెను. వేగంతో మలుపు తిరిగినప్పుడు బ్రేక్ వేసిన మూడు చక్రముల ఆటో రిక్షా తేలికగా అదుపు తప్పి తిరగబడును. సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. ముందు వెళ్ళు వాహనం సురక్షిత ప్రయాణానికి రవాణా శాఖ వారి సూచనలు. వాహనం వేగం పెంచుట ద్వారా లేదా ఇతర పద్ధతుల ద్వారా మన వాహనం దాటుటకు ప్రయత్నిస్తున్న వాహనములకు అడ్డంకి కలిగి చేయరాదు. నిశ్శబ్ద మండలములు అనగా స్కూల్స్, హాస్పిటల్స్ మొదలగు వాటి వద్ద హార్న్ ఉపయోగించరాదు.
ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా గత పదహారో తారీఖు నుంచి అనేక అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు వాకథాన్ రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ తరఫున చేస్తున్నాము. సో ఇందులో భాగంగా ఇంతకుముందు కూడా డ్రైవర్లందరికీ కంటి చూపు సంబంధించి వీటికి సంబంధించి వైద్య పరీక్షలు కూడా చేయించడం జరిగింది. సో మీరందరూ కూడా ఇందులో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ట్రాఫిక్ రూల్స్ను పాటించి రోడ్డు భద్రతను మరింత ప్రశాంతమైన వాతావరణంలో సేఫ్టీగా ప్రతి ఒక్కరూ వెహికల్లో ప్రయాణం చేసే విధంగా సహకరించాలని ప్రజలందరినీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రోజు మనం డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన Monthly road safety walkathon కదా, walkathon we are conducting today in this Annamayya district to create awareness on uh, road safety as well as Motor Vehicle Act uh, and all the provisions uh, how to ensure road safety, parking, all aspects related to road safety. Because uh, you all aware, know that uh, we are having lots of accidents uh, keep on happening because of the negligence of the either the drivers as well as the public. Maybe drunken driving cases, driving while using mobile phone, driving with seat belt, lot of issues are keep on coming up. These all issues are, uh, if we give some attention, some care for this, these kind of uh, all accidents can be reduced. These all are uh, based on our negligence only. So such incidents can be reduced. So in order to create awareness on drivers as well as public. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కూడా మన రోడ్ సైడ్ లో పార్కింగ్ చూస్తే కూడా పోలీస్ ఎంత కష్టపడి పని చేస్తే కూడా parking cannot be, we cannot stop this parking సమస్యస్. అంటే రోడ్ అటువైపు ఇటువైపు హాపసాడ్గా పార్క్ చేస్తారు వెహికల్స్. అదే విధంగా ఇప్పుడు మీరు చూస్తే వెహికల్స్ వితౌట్ హెల్మెట్ తిరుగుతారు బైక్స్ లో, ఏ ఆటో రిక్షాస్ కూడా ఓవర్ లోడింగ్ చేస్తారు, లేకుంటే సీట్ బెల్ట్స్ లేకుండా డ్రైవ్ చేస్తారు. ఎలాంటి సన్- అన్ని సమస్యస్, ఇవన్నీ చిన్న చిన్న సమస్యస్ మనం అందరూ కొద్దిగా జాగ్రత్తగా మనం చూస్తే we can save our own life as well as others life also. So ఈ మెసేజ్ అందరికీ కన్వే చేయడానికి మనం ఈ రోజు road safety walkathon కండక్ట్ చేస్తున్నారు. So I request all the people from the Annamayya district, all the employees, all the public, all the drivers, all the media persons to participate in in this walkathon and keep the message along with you to your home. Thank you.
అందరికీ నమస్కారం. ముప్పై ముప్పై ఆరవ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మేము పదహారు ఆ, జనవరి నుంచి వచ్చే నెల ఫిఫ్టీన్త్ వరకు మేము ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ చేస్తూ ఉంటాము. సో అందులో భాగంగా మేము I test conduct చేయడం జరిగింది మదనపల్లిలో ఆల్ డ్రైవర్స్ కి. అదేవిధంగా ఈ రోజు మేము వాకథాన్ కండక్ట్ చేస్తున్నాము. So road safety awareness create చేయడానికి అందరూ డ్రైవర్స్ కి, జనరల్ పబ్లిక్ కి, all unions, auto unions and lorry unions వాళ్ళకి, సో మాకు అందరూ సహకరించి ప్రజల్లో అవగాహన ఆ, పెంచి ప్రమాదాలు తగ్గించడానికి మీరు సహకరిస్తారని కోరుతున్నాము. అన్నమయ్య జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఏడు శాతం ప్రమాదాలు తగ్గాయి రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే. అదేవిధంగా మరణాలు కూడా మూడు శాతం తగ్గడం జరిగింది. ఈ విధంగా మనము కృషి చేసి ఇంకా ఈ సంవత్సరము ప్రమాదాలు తగ్గించడానికి మీరందరూ మాకు సహకరించాలని కోరుతున్నాము. ఇ- ఇదే విధంగా మేము అన్ని ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ- ఈ నెలంతా. సో నెక్స్ట్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. road safety పైన అవేర్నెస్, మోటార్ వెహికల్ యాక్ట్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం, అలాగే ఆటో డ్రైవర్స్ కి, లారీ డ్రైవర్స్ కి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది జిల్లాలో. సో కాబట్టి ఆ, ఈ రోజు జరుగుతున్న వాకథానికి మీరందరూ సహకరించాలని కోరుతున్నాము. ఇక్కడికి విచ్చేసిన మా జేసీ సార్కి అలాగే ఏఎస్పీ సార్కి ధన్యవాదాలు సార్. ఆ, సార్, ఆ, మీ అధ్యక్షతన ఈ రోజు.